హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే ఈరోజు నాగపంచమి. ఈ విశేషాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నాగపంచమి అని చెప్పి పొలం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేం లేదు. దానికంటే ముందు మనకి నాగపంచమి కంటే 2 డేస్ ముందు బాగా వర్షాలు అయితే పడినాయి కదా, ఒక 1 వీక్ వరకు. సో ఇంకా మా పొలంలో అయితే ఫుల్గా నీళ్ళు నిండాయి అన్నమాట. ఎందుకంటే మనకి వర్షాధారమే కాబట్టి దీని ద్వారానే మనకైతే ఈ నీళ్ళు అయితే నిండాయి అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి పొలం పనులు హుటాహుటిన స్టార్ట్ చేసేసి పొలం అయితే వేపించేద్దామని స్టార్ట్ చేసామన్నమాట. సో ఇంకా పూజా కార్యక్రమాలు అయితే ఇలా స్టార్ట్ చేసాము. సో మా ఇంటి దగ్గర మైసమ్మ దగ్గర ఇలా చీమలు పెట్టిన పొట్టు అయితే ఉంది. సో అక్కడికి ఇక్కడికి ఎందుకని చెప్పి చక్కగా ఇక్కడే వచ్చి మనం పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేసేస్తామన్నమాట. చలిచీమల నుండి చతుర్ముఖ బ్రహ్మ వరకు రాయి రప్ప, చెట్టు చేమ, వాగు వంక, నీరు నిప్పు ఇలా అన్నింటా దైవత్వాన్ని దర్శించే దివ్య సంస్కృతి మనది. సనాతన సాంప్రదాయం ప్రకారం పాము కూడా పరమాత్మ స్వరూపమే కాబట్టి మనమైతే ఈ నాగపంచమి అయితే జరుపుకుంటున్నాం. అలాగే ఇదే కాకుండా దీపావళి తర్వాత వచ్చే నాగ చవితి కూడా చేసుకుంటారు చాలామంది. సో ఈ విశేషాలు అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. దాంతోపాటు మనం శ్రావణ మాసంలో 5వ రోజు వచ్చే రోజు నాగపంచమి మనం పుట్టలో పాలు పోసే కార్యక్రమం అయితే జరుపుకుంటాం అన్నమాట. సో అదే కాకుండా ఈ ఏడాది మంగళవారం అయితే వచ్చింది, చాలా శుభప్రదమని అందరూ చెప్తున్నారన్నమాట. ఇంకా ఈరోజు అయితే పొద్దున్నే లేచి తలస్నానం అవి చేసి చక్కగా ఇంటిని ఆవు పంచకంతో అలాగే ఆవు పేడతో ఇల్లునైతే శుద్ధి చేసుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని అలాగే పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి రావాలి అని చెప్పి మనకి పెద్దలు పూర్వం నుంచే చెప్తున్నారు. ఈ పుట్టలో పాలు పోయడం వల్ల మనకి ఏవైతే దోషాలు ఉంటాయో అవి తొలగిపోతాయని నమ్మకం అన్నమాట. సో దాంతోపాటు కాలసర్పదోషం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పాము పడగలని ఇలా వెండి ప్రతిమ ఉంటుంది, వాటిని తీసుకొని ఇలా పారే నీళ్ళలో వేయడం వల్ల వాళ్ళకున్న కాలసర్పదోషం అయితే తొలగిపోతుందంట. సో ఎవరికైనా ఉంటే ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఎలాంటి దోషాలు ఉన్నా కానీ మనం ఏ పని చేసినా సక్సెస్ అవ్వలేము కాబట్టి సో అదైతే కొంచెం దృష్టిలో అయితే పెట్టుకోవాలి. దాంతోపాటు పుట్ట మీద ఈ జొన్న పేలాలు చల్లడం, తర్వాత పుట్టలో ఈ ఆవు పాలు పోయడం, దాంతోపాటు ఇక్కడైతే చలివిడి వడపప్పు, పరమాన్నం, కొబ్బరికాయ ప్రసాదాలు అన్నీ అయితే తీసుకొచ్చి చక్కగా ఇంట్లో వాళ్ళందరినీ తలుచుకొని అయితే మనం పోస్తున్నాం. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళకి టైం ఉండదు కాబట్టి సో వాళ్ళ తరపున కూడా మనమే అయితే నమస్కరించేసుకోవాలి. సో ఇదే కాకుండా ఇక్కడ పుట్ట మీద చల్లిన జొన్న పేలాలను అయితే తీసి దాచుకొని వినాయక చవితి రోజు వినాయక చవితి పూజ చేసిన తర్వాత మనకి నీలాప నిందలు రాకుండా అయితే తింటారు. సో అదే కాకుండా ఈ పుట్ట మీద మట్టిని చెవికి రాసుకోవడం వల్ల చెవిపోటు కూడా రాదు అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. సో మనమైతే పొలం పనులు అయితే చేస్తున్నామని చెప్పాం కదా, వీళ్ళైతే అందులో భాగంగా మేము పుట్ట దగ్గర పాలు పోయడానికి వస్తే వీళ్ళైతే పొద్దున్నే పనికొచ్చారు పాపం. సో పనే దైవంగా భావించే వాళ్ళు ఇలా ఉంటారనమాట. వీళ్ళైతే వాళ్ళ పని అయితే చేసేసుకుంటున్నారు. సో ఫైనల్గా మనం పొలం పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. సో దాంతోపాటు మన పూజ అయిపోయింది, వాళ్ళ పని అయిపోతుంది. ఇదనమాట సంగతి. ఇక్కడ గట్ల మీద అయితే గాజు పురుగులు ఉన్నాయి. వీటిని తెలంగాణలో అప్పుడోడు గుర్రాలు అంటారు. ఇవి విరివిగా కనిపించడం వల్ల మనకి వర్షాలు అయితే బాగా పడతాయని నమ్మకం అన్నమాట. సో ఇలా పుట్టలో పాలు పోసిన తర్వాత అక్కడి నుంచి కొన్ని పాలు అయితే తీసుకొచ్చుకుంటారు ఇంటికి. ఎందుకు అని అంటే ఈరోజు ఆ పాలతో అన్నదమ్ములకి ఇంట్లో వాళ్ళకి కళ్ళు కడగడం వల్ల వాళ్ళ కంటి చూపు మెరుగ్గా ఉంటుందని నమ్మకం అన్నమాట. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.